నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పబ్లిక్ ప్రాసిక్యూటర్లను, కోర్టు డ్యూటీ కానిస్టేబుళ్లను ఘనంగా సన్మానించిన పోలీస్ కమిషనర్. బీసీ కులగణన చారిత్రాత్మకం, మాటల్లో కాదు చేతుల్లో చూపిన నాయకుడు రేవంత్ రెడ్డి. పారిశ్రామిక వాడలో మత్స్యకారుల్ని ప్రత్యేకంగా పరిగణించండి. ప్రైవేట్ సంస్థలతో భద్రతా సమన్వయాన్ని పటిష్టం చేసిన సైబరాబాద్ పోలీసులు. మంత్రులకు సీఎం చంద్రబాబు ర్యాంకులు. సంక్రాంతికి వస్తున్నాం డిజిటల్ రైట్ సొంతం చేసుకున్న ప్రముఖ ఓటీటీ. వలసదారుల భద్రత కోసం కొత్త చట్టం. శేఖర్ బాషాకు బిగ్ షాక్, మరో కేసు నమోదు. Madhapur D C P doctor Vineet G I P S ఆధ్వర్యంలో సైబరాబాద్ పోలీసులు ఈరోజు Cyberabad C P office main conference హాల్లో సమన్వయ సమావేశం నిర్వహించారు. పబ్లు, బార్లు మరియు రెస్టారెంట్లు, హోటళ్లు, లాడ్జీలు, వినోద సంస్థలు, ఈవెంట్ మేనేజర్లు మరియు ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీల ప్రతినిధులతో భద్రతా సమన్వయాన్ని మెరుగుపరచడానికి మరియు చట్టపరమైన నిబంధనలు అనుగుణంగా ఉండేలా ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో డీసీపీ డాక్టర్ వినీత్ ఐపీఎస్ ప్రజాభద్రత నిర్వహించడానికి, చట్టాన్ని అమలు చేయడంలో ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీలు మరియు ఈవెంట్ మేనేజర్ల కీలక పాత్రను నొక్కి చెప్పారు. వృత్తి నైపుణ్యం మరియు చట్టబద్దమైన కార్యకలాపాల యొక్క ఉన్నత ప్రమాణాలు నిలబెట్టడానికి రెండు వేల ఐదు ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీల చట్టం ప్రకారం పీఎస్ఏఆర్ఏకి ఖచ్చితంగా కట్టుబడి ఉండటం యొక్క ప్రాముఖ్యతను ఆయన హైలైట్ చేశారు. ఇక భద్రత మరియు నేరాల నివారణను మెరుగుపరచడానికి కీలకమైన సమ్మతి చర్యలపై చర్చలు దృష్టి సారించాయి. అయితే చట్టబద్దమైన కార్యకలాపాలకు తెలంగాణ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ జనరల్ జారీ చేసిన చెల్లుబాటు అయ్యే పీఎస్ఏఆర్ఏ లైసెన్స్ తప్పనిసరి అని ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీలకు గుర్తు చేశారు. దుర్వినియోగం లేదా ప్రజల గందరగోళాన్ని నివారించడానికి పోలీస్, మిలిటరీ లేదా పారా మిలిటరీ బలగాలను పోలి ఉండే యూనిఫామ్ల భద్రతా సిబ్బంది ధరించకుండా చూసుకోవాలని ఏజెన్సీలను ఆదేశించింది. అదనంగా చట్టాన్ని అమలు చేసే వారి ద్వారా సులభంగా ధృవీకరణ కోసం అన్ని భద్రతా గార్డులు తప్పనిసరిగా అధికారిక ఫోటో గుర్తింపు కార్డులను ఎల్లప్పుడూ కలిగి ఉండాలని చెప్పబడింది. ఇక సంస్థల భద్రతను నిర్ధారించడానికి శిక్షణ పొందిన భద్రతా సిబ్బందితో క్రమం తప్పకుండా భద్రతా తనిఖీలు నిర్వహించాలని వేదికలను సూచించబడింది. ఏదైనా సంభావ్య బెదిరింపులను నివారించడానికి మరియు వినియోగదారులకు సురక్షితమైన వాతావరణాన్ని నిర్ధారించడానికి భద్రతా బృందాలు తప్పనిసరిగా అప్రమత్తంగా ఉండాలి.
బిగ్ బాస్ ఫేమ్ శేఖర్ బాషాపై మరో కేసు నమోదైంది. ఇటీవల శేఖర్ బాషాపై ఓ కేసు నమోదు కాగా తాజాగా మరో కేసు కూడా నమోదైంది. కొరియోగ్రాఫర్ శ్రేష్ఠి వర్మ శేఖర్ బాషా పై పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇక శేఖర్ బాషా తన కాల్ రికార్డింగ్ చేశారని నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన పరువుకు భంగం కలిగించారని శ్రేష్ఠ కంప్లైంట్ చేసినట్టు తెలుస్తోంది. దీంతో పోలీసులు B N S sixty seven seventy nine section కింద శేఖర్ బాషాపై కేసు నమోదు చేశారు. ఇదిలా ఉండగా శ్రేష్ఠి గతంలో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఇటీవల శేఖర్ బాషా ఓ ఇంటర్వ్యూలో శ్రేష్ఠి వర్మ గురించి మాట్లాడారు. జానీ మాస్టర్ ని పెళ్లి చేసుకుందామని శ్రేష్ఠి వర్మ అనుకుందామనుకున్నారు. తన కూతుర్ని చేసుకోమని శ్రేష్ఠి వర్మ తల్లి జానీని అడిగిందని శేఖర్ బాషా అన్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, రికార్డింగ్లు కూడా ఉన్నాయన్నారు. ఇక ఈ విషయంలోనే ఆమె కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది. విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఇటీవల విడుదలై బ్లాక్ బాస్టర్ హిట్ అందుకుంది. సక్సెస్ఫుల్ దర్శకుడు అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా జనవరి పద్నాలుగున విడుదలై సూపర్ హిట్ సొంతం చేసుకుంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ మూవీలో వెంకటేష్ మరోసారి తన నటనతో ఆకట్టుకున్నారు. తన కామెడీ టైమింగ్ తో ప్రేక్షకుల చేత నవ్వులు పూయించారు. అలాగే వెంకటేష్ కు జోడీగా ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్స్ గా నటించారు. తొలి షో నుంచి సంక్రాంతికి వస్తున్నాం సినిమా సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకోవడంతో మూవీ టీం మొత్తం ఆనందంలో తేలిపోతున్నారు. ఇక ఇప్పటికే ఈ సినిమా మూడు వందల కోట్లకు పైగానే వసూలు చేసి నయా రికార్డును క్రియేట్ చేసింది. ఇక ఈ సినిమా అన్ని ఏరియాల నుంచి మంచి కలెక్షన్ సొంతం చేసుకుంటుంది. ఇక ఈ సినిమాలో ముఖ్యంగా వెంకటేష్ తన కామెడీతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అలాగే ఐశ్వర్య రాజేష్ కూడా తన నటనతో అలరించారు. అనిల్ ఈ సినిమాతో మరో బ్లాక్ బస్టర్ ను తన ఖాతాలో వేసుకున్నారు. ఇక థియేటర్స్ లో హౌస్ఫుల్ కలెక్షన్స్ తో దూసుకుపోతున్న ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలోకి రానుంది. పటాన్చెరు మండలం పాషామైలారం పారిశ్రామిక వాడలోని ఇస్నాపూర్ గ్రామ మత్స్యకారులను ప్రత్యేకంగా పరిగణించాలని Medak parliament Congress party contested candidate Neelam Madhu Mudiraj కోరారు. గురువారం ఇస్నాపూర్ మత్స్యకార సోదరులతో కలిసి తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ఎన్విరాన్మెంట్ శాఖ మంత్రి, ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖాని హైదరాబాద్లోని వారి నివాసంలో కలిసి మత్స్యకారుల సమస్యపై వినతిపత్రం అందించారు. అనంతరం ఈ నెల ఎనిమిది తేదీన జిన్నారం మండలం కొడకంచి ఆది నారాయణ స్వామి జాతర మరియు ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఇస్నాపూర్ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలకు హాజరు కావాలని ఆహ్వానించారు. ఈ సందర్భంగా నీలం మధు మాట్లాడుతూ పాశమైలారం పారిశ్రామికవాడలో వెలువడుతున్న కాలుష్యం కారణంగా ఈ ప్రాంతంలో చెరువులు విషపూరితంగా మారాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఈ ప్రాంతంలో చాలా చెరువులలో చేప పిల్లలు మృత్యువాత పడుతున్నాయన్నారు. ఏ ఏ పరిశ్రమల ద్వారా చెరువులకు నష్టం జరుగుతుందన్న విషయాన్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా విచారణ జరిపి నిగ్గు తేల్చాలని విజ్ఞప్తి చేశారు. కొన్ని చెరువుల్లో కాలుష్యం వలన చేపల పెంపకానికి అనువుగా లేకపోవడంతో ఇక్కడ మత్స్యకార సభ్యులకు సొసైటీలో సభ్యత్వం కల్పించే విషయంలో ఇబ్బందులు తలెత్తుతున్నాయని ఆయన వాపోయారు. దీంతో ఇక్కడ మత్స్యకారులకు ప్రభుత్వం నుంచి అందించాల్సిన పథకాలలో అర్హత సాధించలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
పాశమైలారం పారిశ్రామిక వాడలో నెలకొన్న ఈ పరిస్థితుల నేపథ్యంలో ఇస్నాపూర్ మత్స్యకారులను ప్రత్యేకంగా గుర్తించి జిల్లా మత్స్యకార సహకార సంఘంలో సభ్యులుగా చేర్చుకోవాలని మరియు పరిశ్రమల నుంచి ప్రతి సంవత్సరం నష్టపరిహారం ఇప్పించాలని ఆయన మంత్రిని కోరారు. అయితే ఈ విషయంలో సానుకూలంగా స్పందించిన మంత్రి కొండా సురేఖ సంబంధిత విజ్ఞప్తి పత్రంపై వెంటనే సంతకం చేసి పీసీబీ అధికారులకు విచారణ జరిపి నివేదిక ఇవ్వాల్సిందిగా ఆదేశాలిచ్చారు. పారిశ్రామిక వాడలోని మత్స్యకారులకు న్యాయం జరిగే విధంగా శాశ్వత పరిష్కారం దిశగా నిర్ణయం తీసుకుంటామని వారు హామీ ఇచ్చారు. అమెరికా ప్రభుత్వం భారత్కు చెందిన నూట నాలుగు మంది అక్రమ వలసదారులను పంపిన విషయం తెలిసిందే. కాగా ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తోంది. వెనక్కు వస్తున్న వలసదారుల భద్రత కోసం కొత్త చట్టం తెచ్చే అంశాన్ని పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే ఈ విషయంపై విదేశాంగ మంత్రి జయశంకర్ ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఇక ఈ సందర్భంగా విదేశాల్లో ఉన్న భారత విద్యార్థుల సంక్షేమాన్ని ప్రభుత్వం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుందని జయశంకర్ చెప్పారు. విదేశాల్లో ఉద్యోగ, సురక్షితమైన, క్రమబద్దమైన వలసను ప్రోత్సహించేలా ఈ కొత్త చట్టంలో విధి విధానాలు రూపొందించారన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా జనాభా ప్రతిపాదికన బీసీ వర్గాలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం చేసిన బీసీ కులగణన చారిత్రాత్మకమని Medak parliament Congress party contested candidate Neelam Madhu Mudiraj అన్నారు. గురువారం హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని ముఖ్యమంత్రి నివాసంలో నీలం మధు సీఎంకు కలిసి పుష్పగుచ్చం అందించి తెలంగాణలోని బీసీ పక్షాన ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా నీలం మధు మాట్లాడుతూ దశాబ్దాలుగా బీసీలలో రాజకీయ చైతన్యం ఉన్న రాజకీయ ప్రాతినిధ్యం అవకాశం లేక చాలా మంది బీసీలు నాయకులుగా ఎదగలేకపోయారని, కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఒక బృహత్ సంకల్పంతో కులగణన చేపట్టి దేశానికి ఆదర్శంగా నిలిచిందని గుర్తు చేశారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ బీసీ వర్గాలకు కులగణన పట్ల ఇచ్చిన హామీని తెలంగాణ ప్రజాప్రభుత్వం నిలబెట్టుకుందన్నారు. ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి, సామాజిక న్యాయం మాటల్లో కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ చారిత్రాత్మక నిర్ణయంతో రానున్న రోజుల్లో బీసీ బిడ్డలంతా రాజకీయంగా ఎదగటానికి అవకాశాలు లభిస్తాయని స్పష్టం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యం పెంచే దిశగా అసెంబ్లీలో నిర్ణయం తీసుకోవటం పట్ల కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర మంత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సామాజిక న్యాయం దిశగా అడుగులు వేస్తూ బీసీలకు రాజకీయ అవకాశాలు కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ప్రజాప్రభుత్వానికి తెలంగాణ బీసీలమంతా రుణపడి ఉంటామన్నారు.
పబ్లిక్ ప్రాసిక్యూటర్లను, కోర్టు డ్యూటీ కానిస్టేబుళ్లను ఘనంగా సన్మానించారు పోలీస్ కమిషనర్. కీలకమైన రెండు వేర్వేరు హత్య కేసులోని నిందితులు చేసిన నేరం నుండి తప్పించుకోకుండా ప్రాసిక్యూషన్ తరపున వాదించి నిందితులకు శిక్ష పడేలా చేశారు public prosecutors A Shankar, B Krishnamohan. Mudigonda, Tirumalayapalem police station court duty constable Adinarayana, Bhadraji, home guard యూసఫ్లను police commissioner Sunil ఘనంగా సన్మానించారు. భార్య హత్య కేసులో ముదిగొండ మండలం బాకాపురం తాండకు చెందిన సీఆర్పీఎఫ్ కానిస్టేబుల్ తేజావత్ ఉపేందర్ నాయక్, అతడి తల్లి పద్మజకు జీవిత ఖైదు విధిస్తూ ఖమ్మం జిల్లా ప్రధాన న్యాయమూర్తి కె రాజగోపాల్ బుధవారం తీర్పును వెల్లడించారు. అదేవిధంగా తిరుమలాయపాలెం మండలం చంద్రుతాండాలో భూమి గొడవలు, పాత కక్షల నేపథ్యంలో మద్యంలో విషం కలిపి ముగ్గురిని హత్య చేసిన కేసులో తిరుమలాయపాలెం మండలం చంద్రుతాండాకు చెందిన బోడ చిన్నాకు జీవిత ఖైదు విధిస్తూ ఖమ్మం మూడో అదనపు session court judge D Ramprasad Rao మంగళవారం తీర్పు చెప్పారు. ఇక ఈ నేపథ్యంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్స్, కోర్టు డ్యూటీ కానిస్టేబుళ్లను డ్యూటీ కానిస్టేబుళ్లను పోలీస్ కమిషనర్ ఘనంగా సన్మానించి అభినందించారు. భవిష్యత్తులో కేసుల నుండి నిందితులు తప్పించుకోకుండా ఇదే స్ఫూర్తితో ముందుకెళ్లాలని వారు ఆకాంక్షించారు. ఏపీలో ఫైళ్ల క్లియరెన్స్ ఎలా జరుగుతుంది? ఎవరు ఫైల్స్ త్వరగా క్లియర్ చేస్తారు? ఇక ఇదే అంశం ఇప్పుడు కేబినెట్ లో చర్చకొచ్చింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి డిసెంబర్ వరకు మంత్రులు క్లియర్ చేసిన ఫైల్స్ ఆధారంగా ర్యాంకులు ఇచ్చారు సీఎం చంద్రబాబు. ఈ ర్యాంకు లిస్టులో ఎన్ఎండి ఫారూక్ ఫస్ట్ ప్లేస్ లో నిలవగా లాస్ట్ ప్లేస్ లో వాసంశెట్టి సుభాష్ ఉన్నారు. C M Chandrababu sixth place, deputy C M Pawan tenth place లో ఉన్నారు. ఫైళ్ల క్లియరెన్స్ లో సెకండ్ ప్లేస్ లో నిలిచారు మంత్రి కందుల దుర్గేష్. ఇక మూడవ స్థానంలో కొండపల్లి శ్రీనివాస్, నాలుగో ప్లేస్ లో నాదెండ్ల మనోహర్, ఐదవ స్థానంలో డోలా బాల వీరాంజనేయ స్వామి, ఆరవ స్థానంలో సీఎం చంద్రబాబు ఉన్నారు. ఇక ఏడు సత్యకుమార్, ఎనిమిది నారా లోకేష్, తొమ్మిది బీసీ జనార్దన్ రెడ్డి, పదవ ప్లేస్ లో పవన్ కళ్యాణ్ నిలిచారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
పబ్లిక్ ప్రాసిక్యూటర్లను, కోర్టు డ్యూటీ కానిస్టేబుళ్లను ఘనంగా సన్మానించిన పోలీస్ కమిషనర్. బీసీ కులగణన చారిత్రాత్మకం, మాటల్లో కాదు చేతుల్లో చూపిన నాయకుడు రేవంత్ రెడ్డి. పారిశ్రామిక వాడలో మత్స్యకారుల్ని ప్రత్యేకంగా పరిగణించండి. ప్రైవేట్ సంస్థలతో భద్రతా సమన్వయాన్ని పటిష్టం చేసిన సైబరాబాద్ పోలీసులు. మంత్రులకు సీఎం చంద్రబాబు ర్యాంకులు. సంక్రాంతికి వస్తున్నాం డిజిటల్ రైట్స్ సొంతం చేసుకున్న ప్రముఖ ఓటీటీ. వలసదారుల భద్రత కోసం కొత్త చట్టం. శేఖర్ బాషాకు బిగ్ షాక్, మరో కేసు నమోదు.